హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. బిగ్ బాస్ నైన్లో మనకు తెలుగులో చూసుకుంటే భరణి గారు ఎలిమినేషన్ అయ్యారు. భరణి భరణి గారు ఎలిమినేషన్ అవడానికి కారణం ఏదనుకుంటున్నారు మీరైతే? మీ కమ్ మీరు మీ అభిప్రాయం నా కమెంట్ రూపంలో తెలియండి. నేనేమనుకుంటున్నాననే చెప్తాను. యాక్చువల్గా దివ్య ఆ, ఆ, మన దివ్య తనూజ వీళ్ళిద్దరు వలన ఆయన ఎలిమినేట్ అయిపోయాడు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఎక్కువ బాండింగ్స్ ఏర్పాటు చేసుకోవడం వలన వీళ్ళు ఆ, దా దీంట్లో ఆయన విర ఇరుక్కొని పోయాడని చెప్పొచ్చు అనమాట. లేకపోతే మంచి ఆటగాడు, మంచి ఫిట్నెస్ ఉండేవాడు, కొంచెం ఏజ్డ్ పర్సన్ అయినా కూడా ఒక మంచి సూపర్గా అతను ఫిట్నెస్ కానీ ఆడడంలో ప్రతి ఒక్కటి కూడా అంత గట్టిగా ఆడగలిగే వ్యక్తి అనమాట. అలాంటి వ్యక్తిని వీళ్ళు స్వతహాగా వీళ్ళకు స్వార్థం కోసం ఆయన్ని పూర్తిగా వాడుకున్నారని అయితే చెప్పొచ్చు అనమాట. దివ్య అయితే ఆల్రెడీ ఏదో ప్లానింగ్ లో వచ్చినట్టే అనిపించింది. ఎందుకంటే తనూజ ఆ, తనూజ అలాగే మన భరణి గారి ఇద్దరికి ఆ బాండింగ్ భలే సెట్ అయిపోయింది. ఎందుకంటే అమ్మాయి కన్నడ అమ్మాయి, నాన్న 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 అని తిరుగు తిరగడం, ఆ, దీంట్లో మళ్ళీ మనకు ఆ, మన ఇమ్ము వీళ్ళిద్దరు కూడా వీళ్ళ కాంబినేషన్ కూడా ఆ ముగ్గురు కాంబినేషన్ వల్ల వలన కూడా కొద్దిగా చూడాలనిపించి అనిపించింది అనమాట బిగ్ బాస్. ఆ, నాకైతే అట్లే అనిపించింది. వాళ్ళు ముగ్- వాళ్ళు ముగ్గురు ఆ బాండింగ్ అనేది చాలా బాగుండింది చూడడానికి. వీళ్ళు లవర్ గాను ఆయన నాన్నగాను వీళ్ళు వీళ్ళు చూడడానికి బాగుండింది. అలాగే కామెడీ కూడా వీళ్ళు బాగా పండించారు. ఫస్ట్ స్టార్టింగ్ లో చూడడానికి మనకు మంచి ఇది అనిపించింది అనమాట. కానీ రాను రాను ఏమైపోయింది, టక్కున దివ్య వచ్చేటప్పటికి దీన్ని ఆ అమ్మాయి క్యాచ్ చేసిందేమో అనేది నాకు అనిపించింది అనమాట. యాక్చువల్గా భరణిని వీళ్ళిద్దరు వాడుకున్నట్టే అనిపించింది. ఒక రకంగా ఆ, దివ్య వచ్చి పూర్తిగా ఆటని మార్చేసిందని చెప్పొచ్చు. ఆమె ఆయన ఆయన అన్న అనేవో నాయన అనేవో ఏదో ఆ రిలేషన్ పెట్టుకొని ఆమెకు అర్థమైపోయింది బయట ఈ విధంగా ఉంది, వీళ్ళ రిలేషన్ ని మనం క్యాచ్ చేసుకుంటే లాక్కొని వెళ్ళిపోవచ్చు అని అయితే అనిపించింది అనమాట. అందువల్లనే ఆమె ఇంతవరకు దివ్య అట్లా ఎంటమడి తిరగడము, నాన్న నాన్న అనుకోవడం, చాలా గేమ్స్ లోను ఆయన ఆమెకే సపోర్ట్ చేయడం, తనుజాని పక్కన పెట్టడం, ఇట్లాంటివన్నీ జరిగాయి అనమాట. యాక్చువల్గా నాకు తెలిసి తనూజ భరణి గారిది ఇద్దరిది కొంచెం బాగుండింది కాంబినేషన్. ఏమొచ్చినాక దాన్ని కలబెట్టేసి చెడగొట్టిందని చెప్పొచ్చు అనమాట. మీకేమనిపించిందో నా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.